హాయ్, హలో, నమస్తే. నేను మీ Murali. Welcome back Murali Telugu vlog channel. Friends, ఇప్పుడు మనం చూడబోయే ఆలయం అలియాబాద్లో ఉన్న 600 ఏళ్ల నాటి కాకతీయులు నిర్మించిన అతి పురాతనమైన ఆలయం అండి. దేవుడు లేని ఆలయం. ఎస్, అవునండి, ఈ ఆలయాల్లో దేవుడు లేరు. ఈ ఆలయం చుట్టుపక్కల ప్రాంతాల్లో అక్కడక్కడ పడేసిన విగ్రహాలు. ఆ విగ్రహాలు ఏంటి, ఆలయంలో దేవుళ్ళు ఎందుకు లేరు అనేది మనం దగ్గరికి వెళ్ళి పరిశీలిద్దామండి. అలాగే ఫ్రెండ్స్, నా వీడియోను తొలిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చిన్న లైకే కదండి, చేసేయండి. రండి ఇక వీడియోలోకి వెళ్ళి
మిగతా విషయాలు తెలుసుకుందాం. ఇప్పుడు మనం చూడబోయే ఆలయం బాగా శిథిలావస్థలో ఉందండి. పచ్చని పంట పొలాల మధ్యలో ఉన్న రెండు దేవాలయాలండి. ఎస్, అవునండి, ఈ రెండు దేవాలయాల్లో కూడా విగ్రహాలు లేవండి. అక్కడ ఉన్న ఆనవాళ్ళ ప్రకారం చూస్తూ ఉంటే ఒకటైతే shivalayam అండి. అది ఎలా చెప్పగలము అంటే ఒక నంది విగ్రహాన్ని పగలగొట్టి పక్కన పడేశారండి. మరొకటి విఘ్నేశ్వర స్వామి విగ్రహం ఉందండి. ఈ ఆనవాళ్ళు బట్టి ఒకటైతే ఖచ్చితంగా అది శివాలయమేనండి. ఇంత అద్భుతమైన కట్టడాలు ఎందుకు ఇలా వదిలేస్తున్నారో అర్థం అవ్వట్లేదండి. ఇలాంటి ఆలయాలు పునరుద్ధరణ చేసి మళ్ళీ పూజలు అవి ప్రారంభించి మళ్ళీ భక్తులకి అందుబాటులో తెస్తే ఎంతో అద్భుతంగా ఉంటుందండి. ఎంత అద్భుతమైన కట్టడాలంటే కాకతీయుల కాలం నాటి కట్టడాలండి ఇవి. అయితే ఆలయం అంతా బాగానే ఉందండి. పైన గోపురం ఒక్కటే శిథిలమైపోయింది. ఇక్కడ ఊరు వాళ్ళు ఎందుకు ఇలా వదిలేశారు అనేది తెలియట్లేదండి. అయితే ఇంకో విషయం అండి, ఇక్కడ నంది విగ్రహం పక్కకు పడేశారు. అలాగే గర్భాలయంలో ఉన్న శివలింగాన్ని కూడా తవ్వి బయటికి తీసేశారంటండి. ఎన్నో అద్భుతమైన ఆలయాలు, అలాగే ఆలయంలో ఉన్న విగ్రహాలు అప్పటి ముస్లిమ్స్ రాజులు దండయాత్రలో చాలా వరకు నాశనం అయిపోతే మిగిలిన కొన్ని అయినా ఉన్నాయంటే అవి కూడా గుప్త నిధుల పేరుతో విగ్రహాలను తవ్వి బయటకు పడేస్తున్నారు. ఎంత దారుణం అండి. ఇంత అద్భుతమైన ఆలయంలో విగ్రహాలు లేవు. చూడండి, ఇక్కడ మనకి మెయిన్ గర్భగుడి ద్వారానికి జయ విజయులు విగ్రహాలు ఉన్నాయండి. అలాగే మనకి ద్వారం పైన చూసినట్టయితే అటు ఇటు రెండు ఏనుగులు ఉండి మధ్యలో ఒక చిన్న శివలింగం ఉందండి. సరే గమనించండి, ఏనుగులు రెండు శివలింగానికి పూజ చేస్తున్నట్టు ఉంటుంది. ఆలయం అంతా అద్భుతంగా ఉందండి. కానీ నందీశ్వరుడిని పరమశివుడిని ఇక్కడి నుంచి తొలగించి బయట పడేసినట్టు ఉన్నారు. అయితే నంది విగ్రహం మాత్రం పగిలిపోయి బయట కనిపిస్తుంది, కానీ ఇందులో ఉన్న శివలింగం మాత్రం కనిపించట్లేదండి. అంతా దారుణంగా చేశారంటే ఈ గుప్త నిధులు వేటగాళ్ళు ఎక్కువైపోయి ఇలాంటి చారిత్రాత్మక ఆలయాలన్నీ ధ్వంసం చేసి పడేస్తున్నారండి.
ఒకసారి గర్భాలయం పైన భాగం చూడండి. శ్రీచక్రం ఆకారంలో ఉండి మధ్యలో పద్మ పుష్పం ఉంది. చూడండి ఎంత అద్భుతమైన డిజైన్ ఉంది లోపల. అయితే చాలా పురాతనమైన ఆలయం అండి. ఇలాంటి ఆలయాలు మనకి కనుమరుగు అయిపోతూ ఉంటే ఇంకా ఫ్యూచర్ జనరేషన్కి మనం ఏం చేస్తామండి.
అయితే ఫ్రెండ్స్, గర్భగుడిలో ఏం లేదండి, విగ్రహాలు గట్టా ఏం లేవు. ఆలయం మాత్రం చాలా బాగుందండి. పురాతనమైన ఆలయం, కాకతీయులు నిర్మించిన ఆలయం అండి ఇది. ఒకసారి మీకు గోడల మీద చూపిస్తానండి. ఆ గోడల మీద మీకు
కొన్ని భంగిమల ప్రతిమలు చెక్కున్నాయండి. అవి కూడా ఒకసారి దగ్గరికి వెళ్ళి చూద్దాం రండి.
అయితే మీకు నంది విగ్రహం అని చెప్పాను కదండి, కొన్ని విగ్రహాలు పడేసి ఉన్నాయని చూపిస్తా చూడండి. అదిగోండి, ఇక్కడ చింత చెట్టు ఉంది కదా, చింత చెట్టు పక్కన ఉంది చూడండి నంది విగ్రహము. ఆ విగ్రహం మనం దగ్గరికి వెళ్ళి ఒకసారి చూద్దామండి. అంతేకాదండి, వినాయక విగ్రహం కూడా పడి ఉంది, అది కూడా మనం పోయి చూసొద్దాం.
అయితే ఈ నంది విగ్రహం ఆలయాలు వెనకాతల పడేశారండి, బ్యాక్ సైడ్కి. ఆ నంది విగ్రహం కనిపిస్తుంది కదండి, అక్కడ నుంచి కొద్దిగా ముందుకెళ్తే అక్కడ ఒక వాగు ఉందండి పెద్దది, దాని నిండా వాటర్ ఉంటుంది. ఆలయం బ్యాక్ సైడే ఉంటుంది ఆ వాగు. సరే చూడండి వెనక నుంచి ఈ శిథిలమైపోయిన ఆలయాలు రెండు పక్క పక్కనే ఉన్నాయండి.
ఫ్రెండ్స్, ఈ పక్కన ఇది రెండో ఆలయం అండి. మొదటి ఆలయం ఇది చూశారు కదా, ఆ ఆలయంలో విగ్రహాలు ఏం లేవండి. ఆలయం మాత్రం కట్టడం మాత్రం చాలా అద్భుతంగా ఉందండి. ఇదిగోండి రెండో ఆలయం ముందుని అక్కడ విఘ్నేశ్వర స్వామి విగ్రహం పడి ఉందండి. ఒకసారి దగ్గరికి వెళ్ళి చూద్దాము. ఆ విఘ్నేశ్వర స్వామిని చూస్తే ఆలయంలో కూడా ఒకసారి చూద్దామండి విగ్రహాలు ఏమి ఉన్నాయేమనేది. ఫ్రెండ్స్, అలాగే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి దగ్గరికి వెళ్ళి వినాయక విగ్రహం చూద్దామండి.
అయితే ఫ్రెండ్స్, ఈ వినాయక విగ్రహం చూసే ముందు ఈ ఆలయ గోపురం చూడండి ఎలా శిథిలమైపోయిందో. పైన గోపురంలో నుంచి చెట్లు మొలిచేసాయండి. అంటే ఎన్ని రోజుల నుంచి ఇలా వదిలేశారో చూడండి. అలాగే ఈ ఆలయం కూడా కొన్ని విగ్రహ ప్రతిమలు ఉన్నాయండి. చూడండి, రకరకాల భంగిమల్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ ఆలయం ఎక్కడుందంటే అలియాబాద్ గ్రామం, శామీర్పేట్ మండల్, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలో ఉందండి. నేను మీకు ఈ గూగుల్ మ్యాప్ లింక్ ఇస్తానండి కామెంట్ బాక్స్లోని, దాని ద్వారా రావచ్చు ఎవరైనా రావాలనుకుంటే. ఫ్రెండ్స్, ఈ శిథిలమైపోయే ఆలయాల పక్కన మరొక బ్రహ్మాండమైన ఆలయం ఉందండి. యాక్చువల్గా నేను ఆ ఆలయానికి వచ్చానండి వీడియో తీద్దామని. ఆ పక్కనే నాకు ఈ శిథిలమైపోయిన ఆలయాలు కనిపించి ఫస్ట్ ఈ వీడియో తీసి పెడుతున్నా అండి. ఆ వీడియో కూడా తీశాను, ఎడిటింగ్లో ఉందండి. శ్రీ రామచంద్ర ప్రభు ఆలయం అండి, స్వయంభు రామచంద్ర ప్రభు ఆలయము. ఆ ఆలయం సుమారు 700 సంవత్సరాల కిందటి ఆలయం అండి. చాలా బ్రహ్మాండంగా ఉంది. మనకి ఈ వీకెండ్లో వస్తుందండి ఆ వీడియో. ఆ వీడియో కూడా తప్పకుండా చూడండి, చాలా బాగుంటుందండి ఆ ఆలయం అయితే. స్వామివారు ఒక పెద్ద బండకి వెలిసి ఉంటారు. ఇక మనం ఈ ఫస్ట్ అయితే ఈ వీడియో చూద్దామండి. నాకు వీకెండ్లో ఆ వీడియో వస్తుంది, అది కూడా తప్పకుండా చూసి నన్ను ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను అండి. ఒకసారి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, విఘ్నేశ్వర స్వామి కింద పడి ఉన్నారు. అయితే ఇక్కడున్న గర్భగుడిలో కూడా ఏం విగ్రహాలు లేవండి, ఖాళీగా ఉంది ఇది కూడా. అయితే విఘ్నేశ్వర స్వామిని మాత్రం ఇక్కడ కింద పడేసి ఉన్నారు. చూడండి, ఆలయాలు అయితే ఎంత బాగున్నాయి, కానీ ఈ విఘ్నేశ్వర స్వామిని కింద పడేశారు. మొత్తం అంతా చెట్లు అయ్యి బాగా వచ్చేసి ఉన్నాయండి. చుట్టుపక్కల చూస్తే చిన్న అడవిలా ఉందండి, అన్ని చెట్లు వచ్చేసాయి. ఇక్కడ చుట్టూ ఎన్నో చెట్లు ఉన్నాయండి ఈ ఆలయాల చుట్టూ, ఇక్కడ ఇలాగనే కనిపిస్తుంది. ఫ్రెండ్స్, మీరు నాకు కొంచెం సపోర్ట్ చేస్తే ఇలాంటి పురాతన ఆలయాలు మరెన్నో వెలికి తీస్తానని కోరుకుంటూ ఇక మనం ఇక్కడితో ఈ వీడియో ముగిద్దామండి. మరలా తిరిగి మరో వీడియోలో కలుసుకుందాం. జై హింద్.